ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ భవన పనుల పున ప్రారంభం పూజ కార్యక్రమం. ఉదయం బళ్లారి రోడ్డు ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా అన్న క్యాంటీన్ను ప్రారంభించిన పట్టణ కన్వీనర్ శర్మస్ వైపి రమేష్ ధర్మతేజ తదితర నాయకులు మాట్లాడుతూ మా ప్రభుత్వం ఎంతో మంచి ఉద్దేశంతో ప్రారంభించిన అన్నా క్యాంటీన్లలో దుర్మార్గంగా వైసీపీ ప్రభుత్వం ఆపేసింది. అందువల్ల మా ప్రభుత్వం అధికారంలోకి రాకంగానే ఆకలితో ఉన్న ప్రజల కోసం అన్నా క్యాంటీన్లను ప్రారంభించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు స్థానిక ఎమ్మెల్యే అమిత్ ఆదేశించడంతో ఈ రోజు అన్న క్యాంటీన్కు భూమి పూజ చేయడం జరిగింది. కార్యక్రమం కళ్యాణదుర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మండల పట్టణ కన్వీనర్లు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, మాజీ వైస్ చైర్మన్లు, మాజీ కౌన్సిలర్లు, తాజా కౌన్సిలర్లు, స్టోర్ డీలర్లు, బిజెపి నాయకులు, జనసేన నాయకులు, మహామహిళా శక్తి నాయకురాళ్లు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం సైడ్ అన్న.
ఉండి ఉండి లేదు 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 లేదు, ఎవరైతే ఓపెన్ చేస్తారో లేడీస్ అన్నపూర్ణ అని చెప్పేసి రాత్రి రాత్రి మరి వెనక్కి పిలిపిస్తుంది కదా, మంచిదే లేదు. కిందికి రా మాకంటే ముందు అన్నపూర్ణ మీరు కొట్టిస్తే కలికాలం కొట్టండి అక్క.
మనీ కొట్టమా. కొంచెం వెనక్కి పోదండి.
నాకు వాతలు కొంగొద్దండి నా రావు అవి.
ఏ కాలేమన్నా ఏ కాలేనా?
మేము కనపడ్డాం కదప్ప, మీరు నాయకులు కనపడాలా? చర్మం ఏడో ఆడుతున్నాడు, రమేష్ వెనకలు ఉన్నాడు, గోల్ లైట్ వేసి ఆ పక్కలు ఉన్నాడు, అసలు కెమెరాకే కనపడుకోకుండా. మన అన్నపూర్ణాలు వాళ్ళే కదా, వాళ్ళే కొట్టాలి. కొట్టండి పై కొట్టండి.
జై ఎన్టీఆర్, జై చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, సురేంద్ర బాబు అన్న నాయకత్వం, సురేంద్ర బాబు అన్న నాయకత్వం, సురేంద్ర బాబు అన్న నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
దీన్ని క్లీన్ చేస్తాం. రా, గోలెంటేషన్.
అలా ఫిన్సింగ్ రావాలా? అదే ఫిన్సింగ్ రావాలా అంటున్నాను.
కొంచెం వాటర్ ప్రాబ్లమ్, ఈ డ్రైనేజ్ నేను మనం మాట్లాడదాం. నేను వస్తాను మీ ఆఫీస్కి. నేను వచ్చి నైస్ టు మీట్. ఏమన్నా చెప్పండి. ఎవరు చెప్తారు?
కొంచెం కొంచెం సైడ్ అగో ఆడు ఆ పిల్లలు.
కంబదూరు హాస్పిటల్లో దానికి ట్రీట్మెంట్ ఇవ్వలేదు. ఈ హాస్పిటల్కి పో, నేను చెప్తా. సూపరింటెండెంట్ ఫోన్ చేసి చెప్తా. నువ్వు పో. ఇది కంబదూరా? కంబదూరులో దానికి ట్రీట్మెంట్ దొరకదు. వీటికి పో, నేను చెప్తా, సరేనా? ఏం పెద్దయినా అడిగి పో, నేను చెప్తా.
చాలా శుభదినం. మనం అనుకున్నాం గతంలో రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ల ద్వారా ఐదు రూపాయలకే భోజనం పెట్టి పేదవారి ఆకలి తీర్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు నాయుడు గారికి దక్కింది. మరి అటువంటిది రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత అన్నా క్యాంటీన్లన్నీ పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఎక్కడా లేకోకుండా చేశారు అప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు నెలలు కానీ గడవక ముందే మొత్తం అన్నా క్యాంటీన్లన్నీ ఈసారి రీఓపెన్ చేసే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని కళ్యాణదుర్గం మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్లో గతంలో రెండు వేల పద్దెనిమిదిలో అసంపూర్తిగా నిలబడిపోయినటువంటి అన్నా క్యాంటీన్కి సపరేట్గా నిధులిచ్చి ఈరోజు పనులు వెంటనే త్వరితగతిన పూర్తి చేయాలనేసి కార్యక్రమానికి మొదలుపెట్టారు. ఈ చొరవ తీసుకున్న మన స్థానిక శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు నాయకత్వంలో వీలైనంత తొందరగా అన్నా క్యాంటీన్ పూర్తి స్థాయిలో పనులన్నీ పూర్తి చేసి ఒక నెల లోపలే దీన్ని ఓపెన్ చేయాలనేసి కార్యాచరణ రూపొందించారు. దానిలో భాగంగానే ఈరోజు మన ధర్మతేజ గారు అలాగే రాహుల్ గారు ఇక్కడికి విచ్చేశారు. ఈరోజు పూజా కార్యక్రమం జరిగింది. అది కానీ మహిళల ద్వారానే అన్నా క్యాంటీన్ అన్నపూర్ణ అంటే వారే గుర్తుకొస్తారు కాబట్టి వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం చేయించారు ఈరోజు ధర్మతేజ అన్న గారు, అలాగే సురేంద్రబాబు అన్న గారు ఆదేశాల మేరకు. కాబట్టి ఇది త్వరితగతిన పనులన్నీ పూర్తి చేసుకొని, అందులోనూ మరీ ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏమంటే ఇక్కడ మనకు గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, ఆర్టీటీ హాస్పిటల్ చాలా దగ్గరగా ఉన్నాయి. ఎంతోమంది పేదవారు ఇక్కడికి ఆ హాస్పిటల్కి రావడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కాకూడదని కలగకూడదని ఉద్దేశంతో ఇక్కడ సెంటర్ పాయింట్గా ఇక్కడ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని పేదలందరికీ ఉచితంగా కేవలం ఐదు రూపాయలకే భోజనం సదుపాయం ఇక్కడ అన్ని వర్గాల వారికి అనుకూలంగా ఉంటుందనేసి మేము హర్ష వ్యక్తం చేస్తాం. ఇది వీలైన తొందరగా పూర్తి చేస్తాం. దీనికి కృషి చేసినటువంటి సురేంద్రబాబు గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కుటుంబానికి మొత్తం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాక గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఆకలితో ఉన్న రైతులకు కానీ కూలీలకు కానీ కడుపు నిండా పిడికడ అన్నం పెట్టాలన్న శుభ సంకల్పంతో ఆ రోజు ఐదు రూపాయలకే అన్నం పెట్టాలని గొప్ప సంకల్పంతో అన్నా క్యాంటీన్లు ప్రారంభించినాడు. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేస్తే తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుందన్న ఒక దుర్మార్గపు ఆలోచనతో ఆ రోజు అన్నా క్యాంటీన్లు దుర్మార్గంగా మూసివేయడం జరిగింది. అదేవిధంగా మొన్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి ఒక్క చోట ప్రతి నియోజకవర్గంలో కూడా అన్నా క్యాంటీన్లు ఖచ్చితంగా మళ్ళా ప్రారంభించాలా, ఆకలితో ఉన్న పేదలందరికీ కూడా వీటికి అన్నం పెట్టాలన్న సంకల్పంతో మళ్ళా కూడా మనకు ఎమ్మెల్యే గారు అందరికీ కూడా ఆర్డర్ చేయడం జరిగింది. అదే సంకల్పంతో ఇక్కడ కళ్యాణదుర్గంలో కూడా ఇక్కడ రిపేర్లో ఉన్నటువంటి భవనాన్ని మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అమిలినేని సురేంద్ర గారి చొరవతో ఎంతైనా ఖర్చుగానే పర్లేదు, వెంటనే ప్రతి ఒక్కరు కూడా దానికి దానికి అందరూ అనుకూలంగా ప్రవర్తించి వెంటనే మనం పేదలందరికీ కూడా అన్నం పెట్టాలని శుభ సంకల్పంతో ఈరోజు మళ్ళా కూడా ఈ కార్యక్రమం మొదలుపెట్టినాడు. ఇంత పెద్ద మనసుతో తొందరగా అందరితో సమానంగా కూడా మనం కూడా అన్నం పెట్టాలని చెప్పి దీనికి సహకరించాల్సినటువంటి అవసరం మనందరికీ కూడా. ఎమ్మెల్యే గారు కూడా మనం అందరూ కూడా తోడ్పాటు ఉండాలా. దీనికి సహకరించినటువంటి ఎమ్మెల్యే గారు సురేంద్రబాబు గారికి, అదే తేజ్ అన్న గారికి, అవినాష్ గారికి కూడా ఇంత తొందరగా ఈ అన్నా క్యాంటీన్ రెడీ అవుతుందని చెప్పి ఎవరు కూడా కళ్యాణదుర్గం పట్టణంలో ఊహించుకోలేదు. ఎందుకంటే అన్నా క్యాంటీన్ ఎప్పుడు వస్తుంది, ఐదు రూపాయలకి అన్నం ఎప్పుడు తినాలని చెప్పి చాలా మంది నిరుపేదలు ఇక్కడ పట్టణంలో నివసించే వాళ్ళు చాలా మంది ఉన్నారు, బయట పండుకొని అన్నా క్యాంటీన్ కోసం ఎదురు చూసేవాళ్ళు. అలాంటి కార్యక్రమం ఈరోజు మళ్ళా పునఃప్రారంభించినందుకు సురేంద్ర అన్న గారికి మనస్ఫూర్తిగా కళ్యాణదుర్గం ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈనాడు రిపేర్లో ఉన్న దాదాపు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిలిచిపోయిన దాన్ని మరి ఈనాడు మన ప్రభుత్వంలో దీన్ని మరలా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అమిలినేని సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు చేయడం చాలా సంతోషదాయ సంతోషంగా ఉంది. మరి గత ప్రభుత్వాలు చూసుకుంటే తమిళనాడు అయితేనేమి, అది ఏ ప్రభుత్వం అయితే ఏదైతే చేసింటారో ఆ ప్రభుత్వాలు కొనసాగించే విధంగా అన్ని ప్రభుత్వాలు కూడా చేస్తూ ఉంటాయి. మరి మన ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి మరి దీన్ని ఐదు రూపాయలు భోజనం పెట్టే కార్యక్రమాన్ని నిలిపేయడం చాలా దుర్మార్గమైన పని. మరి మన నాయ మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని మరి మరలా దీన్ని ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో మరి ఈనాడు మరి రీఓపెనింగ్ చేయడం, మరి ఆగస్టు పదహైదు లోపు ఆగస్టు పదహైదు తేదీ నాటికి ఇది చేయాలనే ఉద్దేశంతో మరి మన ఎమ్మెల్యే గారు కూడా దీన్ని చొరవ తీసుకుని పెద్ద ఎత్తున దీన్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటూ.
ఎమ్మెల్యే గారి ప్రతినిధి వారి మేనల్లుడు ధర్మతేజ అన్న గారు, రాహుల్ గారు రాహుల్ గారు వీరందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పాలనలో తెలుగుదేశం పార్టీ రూపొందించినటువంటి అన్ని కార్యక్రమాలని, అన్ని సంక్షేమ పథకాలని కూడా నా పక్కకు పెట్టేసి ప్రజా వ్యతిరేకమైనటువంటి పాలన కొనసాగించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఆయన రాక్షస పాలన భరించలేక ప్రజలు మెజారిటీ తీర్పునిచ్చి ఆయన ఆయనకు చెంపపెట్టు లాంటి తీర్పు ఇచ్చారు. మళ్ళీ ఆ తీర్పుని ఆ తీర్పుతోటి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు రూపొందిస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గౌరవనీయులు సురేంద్రబాబు అన్న గారు ఆ అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి దీన్ని రూపురేఖలు మార్చడానికి చొరవ తీసుకుని ప్రత్యేకంగా ఫండ్స్ ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఈ ఈ భవన పునర్నిర్మాణానికి మంజూరు చేపించేసి ఈరోజు ఈ ప్రాంత పేద ప్రజల ఆకలి తీర్చడానికి ఆయన నిరంతరంగా శ్రమించారు గత పదహైదు ఇరవై రోజుల నుంచి. అదేవిధంగా ఇప్పుడు ఢిల్లీ, హైదరాబాద్ ఢిల్లీ హైదరాబాద్ విజయవాడలో ప్రభుత్వ అధికారులతోనూ, ప్రజాప్రతినిధులతోనూ, మినిస్టర్స్తోనూ కలిసి అభివృద్ధి కార్యక్రమాలపైన సంక్షేమ పథకాలు, ప్రణాళికలను అన్ని రూపొందించుకొని సర్వే ఇవన్నీ చేయించేసి అభివృద్ధిని పరుగులు పెట్టించాలి ఈ ప్రాంతంలో ప్రాంతంలో కృత నిశ్చయంతో ఆయన తపన పడుతున్నారు. అందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అన్నా క్యాంటీన్ ఆగస్టు పదహైదు స్వాతంత్రం వచ్చిన రోజు పునః ప్రారంభమవుతుంది కాబట్టి ఆ రోజు కూడా పేద ప్రజలందరికీ ఆయన అన్నదానం చేస్తారని ఆశిస్తూ.
ఇక్కడికి వచ్చేసిన అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, అదే విధంగా ధర్మతేజ్ అన్న గారికి, శర్మాస్ అన్న గారికి, ఇక్కడ వైపీ రమేష్ అన్న గారికి అందరికీ నా నమస్కారాలు. ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇక్కడ అన్న క్యాంటీన్ ఓపెనింగ్ జరుగుతుంది. మన తెలుగు ఇంతకుముందు వైఎస్ఆర్ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు అన్నింటిని మూసే మూసేయడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యి ఇక్కడ అమిలినేని సురేంద్ర అన్న గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అన్నా క్యాంటీన్లన్నీ ఓపెన్ చేయాలని చెప్పి ఈ రోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. అదే విధంగా ఆగస్టు పదహైదున ఇది పునః ఆగస్టు పదహైదు రోజు ప్రారంభం అవుతుంది. అదే విధంగా అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పదనేది చంద్రబాబు నాయుడు సార్ గారికి తెలుసు. ఎంత ఇచ్చినా, మనం ఏమి ఇచ్చినా ఇంకా కావాలని అడుగుతారు. అదే అన్నం పెడితే కడుపు నిండిన తర్వాత ఇంకా చాలు అనే పదం వస్తుంది. ఆ ఆ పదానికి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు కాబట్టి మన అన్నా క్యాంటీన్ అనేది పెట్టి పేద ప్రజలకి ఉచితంగా ఐదు రూపాయలకి అన్న భోజనం, కడుపు నిండా భోజనం పెట్టాలనేది మన చంద్రబాబు నాయుడు సార్ గారి ఉద్దేశము. అదే విధంగా ఇక్కడ మన ఎమ్మెల్యే అన్నగారు ఎన్నో సంక్షేమ పథకాలు, అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించి స్వయంగా ఈ చేస్తున్నందుకు ఆయనకి మేము అందరూ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ఆ మన అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ కి వచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు.